ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం. ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
కూడా కొత్త రక్తం వస్తుంది. దానివల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మన ఎస్ఎస్ఎన్ కాలేజ్ పొలిటికల్ ప్రొఫెసర్ గారు అయినటువంటి అనిల్ గారు కూడా వేదిక పై రావాల్సిందిగా కోరుచున్నాను. భద్రత సాంకేతిక ద్వారా పరివర్తన అనే స్లోగన్తో ఈ 37వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు అందరికీ నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్న స్కూల్ బస్ డ్రైవర్లందరికీ కూడా కంటి పరీక్షలు, ఈ ఉచిత షుగర్ టెస్టులు, బీపీ పరీక్షలు చేయడం జరిగింది. ఈరోజు ప్రమాదాలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. దానికి కారణం కనుక విశ్లేషిస్తే చాలా కారణాలు ఉన్నాయి. అందులో ప్రథమ కారణం మానవ తప్పిదం. ప్రథమ కారణం ఏంటి చెప్పండి? ప్రథమ కారణం ఏంటి? మానవ, హ్యూమన్. మనం మానవులుగా మనం తప్పిదం చేస్తున్నాం. 85% of the accidents due to the human error దానివల్ల జరుగుతున్నాయి. సో దానిలో డ్రైవర్ ఉండొచ్చు, ఒక పాదాచారి ఉండొచ్చు.
మొత్తం మీద పల్నాడు ఆర్ఎం గారు 3000 మంది ఇంచుమించు స్టాఫ్ ఆమె దగ్గర పనిచేస్తున్నారు. దానిలో 1000 మంది డ్రైవర్లకు ఆమె లీడర్. సో వారు వారి అనుభవాలు, మీకు ఏం సలహాలు ఇవ్వాలో వారు ఇస్తారు. ఆమె.
అలాగే వాళ్ళ ఇంట్లో ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. జస్ట్ మన నెంబర్ నుంచి నోటిఫికేషన్ రూపంలో వాళ్ళకు టెక్స్ట్ మెసేజ్ వెళ్తుంది. వెంటనే వాళ్ళే మనకు కాల్ చేస్తారు.
ఓకే, మీది స్మార్ట్ ఫోన్ కాబట్టి QR code scan చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ కన్వే చేయగలరు. నాకు స్మార్ట్ ఫోన్ లేదు, నార్మల్ ఫోన్. నాలాంటి ఏం చేయగలరు?
అలాంటి కేసెస్లో ఈ స్టిక్కర్ పైన కస్టమర్ కేర్ నెంబర్ కాల్ చేస్తే ఆఫ్టర్ కన్ఫర్మేషన్ వాళ్ళే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాల్ చేసి జరిగిన యాక్సిడెంట్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
Wonderful. This is literally a game changer. Great initiative. ఇదేదో చందులహరి మూవీలో ఇన్నోవేషన్ ఉంది.
This is more than sir.
మనం రూల్స్ పాటిస్తా అప్పుడు హక్కుల గురించి మాట్లాడితే బాగుంటుంది. మనం రూల్స్ పాటించకుండా హక్కుల గురించి మాట్లాడకూడదు. అది సాధ్యమయ్యే హక్కుల గురించే మాట్లాడాలి, సాధ్యం కాని రైట్స్ గురించి మనం మాట్లాడకూడదు. మన బాధ్యతగా ట్రాఫిక్ అనేది ఉండకుండా చూసుకోవాలి. ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఉండాలనేది మా ఉద్దేశం. ఆ ఉద్దేశంతో మేము అవేర్నెస్ చేస్తున్నాం. ఎవరైతే ఒకటికి 10 సార్లు చెప్పినా వయలేషన్ చేస్తున్నారో అటువంటి వెహికల్ తీసుకొచ్చి చలానాలు వేస్తున్నాం.
నా ఉద్దేశం అందరూ కూడా ఈ సందర్భంగా ఇక్కడ మీడియా మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి పట్టణంలో మనకి రోడ్ల మీద ఎలా పడితే అలా వాహనాలను పెట్టకుండా కొంచెం దూరమైనా కానీ వాహనాలను ఆ ప్రదేశాల్లో పెట్టి మీ యొక్క పని ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తి చేసుకొని వెళ్లాల్సిందిగా మేము మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇప్పుడు నేను చెప్పిన కొన్ని వైలేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే వన్స్ ఒకసారి ప్రాణం ఏదైనా జరగరాని జరిగితే మనం ఎంత ఖర్చు పెట్టినా తిరిగి రాదు. కాబట్టి ఇలాంటి ఏవైతే డ్రంక్ అండ్ డ్రైవ్ అనో, లేకపోతే సెల్ ఫోన్ డ్రైవింగ్ అనో, ముగ్గురు నలుగురు వెళ్ళటమనో, ర్యాష్ డ్రైవింగ్ అనో, హెల్మెట్ లేకుండా చేయటం అనేది అన్నీ కూడా చాలా పెద్ద అఫెన్సులు అనమాట. అఫెన్సులు అంటే ప్రాణాలు కోల్పోవడానికి అవకాశం ఉండే కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చే డ్రైవర్ సోదరులు కావచ్చు, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళని కానివ్వండి, లేదా మీ పిల్లల్ని కానివ్వండి, ఎవరికైనా కానీ ఈ విషయాల మీద అవగాహన కల్పించండి. ప్రమాదాలు జరగకుండా అలాగే ట్రాఫిక్ సమస్య అనేది రాకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Seat belt ధరించి వాహనం నడపండి. వాహనంలోనే ప్రయాణించండి. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపకండి. ప్రమాదాలకు గురికాకండి. రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి సహాయం చేయండి. గోల్డెన్ అవర్లో ప్రమాదాల శాతం తగ్గించవచ్చును. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఫాస్ట్ ట్యాగ్ ను ఉపయోగించండి. జాతీయ రహదారుల్లో లైన్ డిసిప్లిన్ పాటించండి. ఇట్లు రోడ్ సేఫ్టీ ఎన్జిఓ.